ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, డియర్ ఫ్రెండ్స్, ఈ bible సెమినార్లు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కొన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతున్న ఈ bible సెమినార్లు ఇవి చూస్తూ ఫస్ట్ మీరు మీ భాగ్యంగా, మీ ఆపర్చునిటీగా భావించుకోండి. మీరు సేవకు సహాయం చేసేది చేయింది అది తర్వాత సంగతి. దేవుని సేవ నిర్విఘ్నంగా అద్భుతంగా కొనసాగుతూ ఈ వర్షాకాలంలో చాలా సంవత్సరాల నుంచి మేము పెడుతున్నటువంటి సెమినార్లు అద్భుతంగా కొనసాగుతూ ఇప్పుడు శ్రీకాళహస్తి చేరాయి. ఈ శ్రీకాళహస్తి గతంలో ఇది చిత్తూరు జిల్లా, ఇప్పుడు కొత్త జిల్లా తిరుపతి జిల్లా. ఇది తిరుపతికి దగ్గరలో ఉంటుంది. ఇది హైందవ అస్తులకు ఇది ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట. ఇది శివుడు పార్వతి ఉండే ప్లేస్ అని వాళ్ళు చెప్తా ఉంటారు. ఇక్కడ భారతదేశంలో ఒక ప్రాముఖ్యమైనది ఉంది. ఆ ప్రాముఖ్యమైన నది పేరు స్వర్ణముఖి. ఈ స్వర్ణముఖి ఇండియాలో one of the biggest and famous river కూడా ఈ ఒడ్డునే ఉంటుందన్నమాట. అక్కడే ఈ bible సెమినార్లు ఏర్పాటు చేశాం. చాలామంది వచ్చారు. ఆ ఏరియాలో నా వాక్యాలు వినేవాళ్ళు, మరి నన్ను ఫాలో అయ్యి నా మెసేజ్లు ఆలకించేటువంటి వాళ్ళు అనేకులు, పాస్టర్లు, ఎవాంజలిస్టులు, ఎంప్లాయీస్. ఇంకా దేవుని సేవ ఇంకా బాగా చేయాలి, kondaveeti baburao గారు సబ్జెక్టులు నేర్చుకుంటే మనం ఒక ముస్లింకి ఎలా వాక్యం చెప్పాలో, ఒక హిందూకి ఎలా వాక్యం చెప్పాలో అని చాలామంది వచ్చి నేర్చుకున్నారు. ఇక్కడ నాలుగు రోజులు ఈ సెమినార్ల పరంపర జరగటం చాలా ఆశీర్వాదకరం. ఈ శ్రీకాళహస్తి ఈ సరౌండింగ్స్లో ఇప్పుడు జరిగినటువంటి సెమినార్లు చరిత్రలో గతంలో ఎప్పుడూ జరగలేదు అని వాళ్ళే అక్కడ సాక్ష్యం చెప్పటం కాదు, ఫీడ్బ్యాక్ కూడా అద్భుతంగా ఇచ్చారు. ఏం నేర్చుకున్నాం, ఈ కొత్త పాయింట్లు మేము ఎప్పుడు వినలేదే, అద్భుతమైన పాయింట్లు మేము విన్నాం అని వాళ్ళు చెప్పినటువంటి టెస్ట్ మనీ ఏంటంటే, ఈ నూతనమైన పాయింట్స్ ద్వారా మేము సువార్త సేవ చేస్తాం, ఈ పాయింట్స్ చాలా బాగున్నాయి అంటే దేవుని సేవ అండ్ దేవుని సువార్త డెప్త్గా ఇతరులకు చెప్పడానికి kondaveeti baburao గారు చెప్పిన పాయింట్స్ చాలా బాగున్నాయి. మేము వెళ్ళిన తర్వాత మా ప్రసంగాల్లో కూడా మార్పు వచ్చిందని వాళ్ళు సాక్ష్యం చెప్పటం, ఫీడ్బ్యాక్ ఇవ్వటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన దైవజనుడు ఉన్నాడు, వీరి గురించి కూడా చెప్పాలి. అది ఇప్పుడు చేయలేతారా చూస్తున్నారా మీరు, వారు ఎలీషా గారు. వీరు గతంలో డాక్టర్గా పనిచేశారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి అవన్నీ వదిలిపెట్టి ఈ శ్రీకాళహస్తి దేవుడు చూపించినప్పుడు ఈ ప్రాంతానికి వచ్చిన దైవజనుడు. అయితే ఇక్కడ కూడా యాంటీ గ్రూప్స్ చాలా ఉన్నాయి. ఈ శ్రీకాళహస్తిలో గతంలో ఈ పాస్టర్ గారు ఇరవై ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన సువార్త సేవ చేస్తుంటే కొట్టారు. ఆయన్ని మామూలుగా కొడతలా, విపరీతం కొట్టారట. ఆయన చెప్పారు నాకు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఒకసారి కాదు, చాలాసార్లు కేసులు పెట్టి ఈయన మీద పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాం. అప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ విషయం ఆయన నోటీస్కి వెళ్ళటం, ఆయన ఈయనతో మాట్లాడటం, ఇలా చాలా జరిగినాయని వారు సాక్ష్యం చెప్తుంటే ఇలాంటిదా ఈ శ్రీకాళహస్తి అని నాకు అనిపించింది. మెట్టుకు క్రీస్తు రాయబారులు went to this place and our Bible seminars, వర్షాకాల Bible seminars went to this place. ఇప్పుడు నేను ఒరిస్సా నుంచి వచ్చాను. ఒరిస్సా నుంచి ముగించుకొని శ్రీకాళహస్తి వచ్చి ఇక్కడ అంటే బాగా విగ్రహారాధన అర్పితమైనటువంటి ప్లేస్ ఇది. నేను ట్రైన్ ఎక్కుతుంటే ఆ ట్రైన్లో దగ్గర కూడాను అందరూ హైందవస్తులు, అంటే భారతదేశం నలుమూల నుంచి వచ్చి చూసే ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ సెమినార్లు పెడతాం, చాలా సంతోషదాయకం. ఇప్పుడు ఇంకా అనేక జిల్లాల్లో ఈ వర్షాకాలం ఇంకా మిగిలిపోయినటువంటి రెండు మూడు నెలలు చాలా జిల్లాల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. నేను మీకు చెప్పేది ఏంటంటే, మీ జిల్లాలో కూడా, మీ ఏరియాలో కూడా ఈ సెమినార్లు పెట్టి తర్ఫీదిచ్చి అనేకులను ఇంకా బలవంతులు చేయటానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తే నాకు ఫోన్ చేయండి, మాట్లాడి మీ ఏరియాలో కూడా ఏర్పాటు చేద్దాం. ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని కూడా దర్శిస్తాం. కాబట్టి కంఠంలో ఊపిరినంత వరకే, ఈ లోకంలో ప్రాణం ఉన్నంత వరకే, దేవుడు ఎంత ఆయుష్ ఇచ్చాడో మనకు తెలియదు. ఈ లోపే సజీవంగా మనం సజీవంగా ఉన్నంత లోపే సువార్త సేవ చేయాలి. కాబట్టి మీ ప్రాంతాల్లో ఈ సెమినార్లు ఏర్పాటు చేయాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, తప్పనిసరిగా ఏర్పాటు చేద్దాం. మా గురించి ప్రార్థన చేయండి. ఎస్పెషల్లీ నా ఆరోగ్యం కొరకు, నా ప్రయాణాల కొరకు మీరు ప్రార్థించమని ప్రేమతో తెలియచేస్తున్నాను. God bless you.